హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సింహరాశిలోకి సూర్యుడు, ఆ రాశుల వారికి గుడ్ డేస్ ప్రారంభం. మీ రాశి ఉందా? సింహరాశిలో బుధగ్రహంతో పాటు శుక్రగ్రహం ప్రవేశించబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి స్థానాలను మార్చుకుంటాయి. సింహరాశిలో బుధగ్రహంతో పాటు శుక్రగ్రహం ప్రవేశించబోతుంది. ఇదే సమయంలో సూర్యుడు కూడా సంచారం చేయడంతో మూడు గ్రహాలు కలవనున్నాయి. దీనివలన శుక్రాదిత్య రాజయోగం ఏర్పడనుంది. 2 రోజుల తర్వాత లక్ష్మీనారాయణ రాజయోగం కూడా ఏర్పడుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అయితే 12 రాసుల్లో 2 రాసులు వారికి శుభంగా ఉండనుంది. ఆ అదృష్ట రాసులేమిటో ఇక్కడ చూద్దాం. మేషరాశి. ఈ 2 రాజయోగాల వల్ల మేషరాశి వారు లాభాలను పొందుతారు. పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కారణంగా వారు ఎలాంటి సమస్యలు రాకుండా విజయం సాధిస్తారు. కొత్తగా వ్యాపారాలు చేస్తున్న వారికి లాభాలు అధికంగా వస్తాయి. దీనివలన మీ ఇంట్లో వారు సంతోషంగా ఉంటారు. మీరు ఎప్పటికీ కలవలేని అనుకున్న వారు కలుస్తారు. అప్పుడు మీ ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. మిథున రాశి. మిథున రాశి వారికి సూర్యుడు గమనం చాలా మేలు చేస్తుంది. ఇంకా వారి ద్వారా ఏర్పడిన రాజయోగం కూడా అనుకూలమైన స్థితిలో ఉంటుంది. అందువల్ల వారు కోరుకున్న పెద్ద పనుల్లో కూడా విజయం సాధిస్తారు. సూర్యుని సంచారం వలన అనుకూలమైన ప్రయోజనాలు పొందుతారు. ఈ రాశి వారు విశాలవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆనందంగా మీరు మీ జీవిత లక్ష్యాలను సాధించగలుగుతారు. ఇక్కడ అందించిన సమాచారం ఇంటర్నెట్ నుంచి తీసుకోబడింది. ఈ సమాచారాన్ని పరిగణలోకి తీసుకొని ముందు జ్యోతిష్యులను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.